Hello and hi guys, welcome to my mother's channel. ఈ రోజు potato fry
Friends, how to prepare the carrot potato fry. Friends, first ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టిన తర్వాత mustard seeds and cumin seeds వేయాలి. అవి మంచిగా వేసిన తర్వాత ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత టూ రెడ్ చిల్లీస్ తీసుకున్నాను. అవి చిన్న చిన్నగా కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను.
మేమైతే క్రష్ చేసి
Two medium size onions cut into చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. అవి ఆనియన్స్ తొందరగా మగ్గడానికి సాల్ట్ వేసాను. పొటాటోస్ యాడ్ చేశానండి. ఒక త్రీ మీడియం సైజ్ పొటాటోస్ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆ పొటాటోస్ మగ్గడానికి మూత పెట్టానండి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత కలపాలి మొత్తం. క్యారె క్యారెట్ని తురుముకున్నానండి. క్యారెట్ని తురుముకొని యాడ్ చేశాను. ఒక లార్జ్ సైజ్ క్యారెట్ తీసుకున్నాను నేను. చాలా బాగుంటుందండి. ఇలా చే ఇలా ఫ్రై చేసి కూడా దాంట్లో రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. టిఫిన్ బాక్స్లో కానీ స్నాక్స్లో కూడా అలా కూడా వేయచ్చు. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి. ధనియాల పౌడర్ ఒక్కటే వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కింద అంటుకుంటూ ఉంటుందండి, అది కలుపుతూ ఉండాలి. కొంచెం little bit of turmeric powder తీసుకున్నాను. కారం కారం వేసి కలప కలపాలండి. కింద మాడిపోతూ ఉంటుంది. సిమ్లో చేయాలండి. ఎప్పుడైనా మనం ఫ్రై చేసేటప్పుడు చాలా సిమ్లో ఉంచి చేయాలి. ధనియా పౌడర్ అండి, అది ధనియా పౌడర్ వేసి కలపాలి. అది మంచిగా ఫ్రై ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. మూత పెడదామండి ఒక టూ మినిట్స్ మగ్గడానికి.
లిడ్ ఓపెన్ చేసి చూడాలండి. మళ్ళీ ఒకసారి కలపాలి. Very easy simple potato carrot fry is ready అండి. లాస్ట్కి కొత్తిమీర వేసి బాగా కలపాలి. చపాతీస్లో కూడా ఇలా ఫ్రైగా తినొచ్చండి. రైస్లో కూడా బాగుంటుంది. సైడ్ డిష్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా ఇలా చేసేసి దాంట్లో మనకు ఎంత రైస్ కావాలంటే ఆ రైస్ని, వండుకున్న రైస్ని యాడ్ చేయడమే అండి.